Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. పన్నెండు నదులకి అంటే పన్నెండు రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు అంటే ఒక పన్నెండు రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి పన్నెండు రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ పన్నెండు రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే ఒకటి నుంచి పన్నెండు రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే ఒకటి నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రా ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో రెండు పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుణ్ణి చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడైనా వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని. అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా అక్టోబర్ ముప్పై నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే ఒకటి దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే పన్నెండు రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, ఆరో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పదో, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిల బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే పద్నాలుగు పదిహేను నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి మనం చూద్దాం.
kanya rasi kanya rasi వాళ్ళకి ఈ యొక్క గురుడి యొక్క రాశి మార్పు అంటే గురుడు వృషభ రాశిలో ప్రవేశించడం అంటే మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే రెండు వేల ఇరవై ఐదు దాదాపుగా పద్నాలుగు తారీఖు దాకా తీసుకుంటే, అంటే ఈ పన్నెండు నెలల వ్యవధిలో గురుని యొక్క రాశి మార్పు వల్ల kanya rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయి, అవి మిశ్రమ ఫలితాలా లేకపోతే ప్లస్సా మైనస్సా, ఏమన్నా అవసరం అవుతుందా, ఏమన్నా వీళ్ళు దానికి సంబంధించిన పరిహార ప్రక్రియలు ఏమైనా అవసరమా, ఎలా ఉండబోతుంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలన్న విషయాన్ని ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా kanya rasi వాళ్ళకి ఈ యొక్క గురుడు చతుర్థ సప్తమాధిపతిగా నవమ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు, నవమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. అది గురుడికి శత్రుక్షేత్రమైన వృషభ రాశే అయినప్పటికీ కూడా సాధారణంగా గురుడు శుభగ్రహంగా ప్రతి వ్యక్తికి కూడా విద్య విషయంలో, సంతాన విషయంలో, ఆర్థిక అంశాలలో, తర్వాత ఆధ్యాత్మిక సంబంధ అంశాలలో, ఆధ్యాత్మిక గురువుల విషయంలో, అంతేకాకుండా ఇంకా వీళ్ళకి తీర్థయాత్రలకు సంబంధించి ఈ ఉన్నత విద్య మొదలైన విషయాలకు ఆయన కారకత్వాలుగా మనం కొన్ని చెప్పుకుంటాం. కాబట్టి అదే కాకుండా యశస్సు, కీర్తి ప్రతిష్టలు, దానితో పాటుగా వృద్ధి అంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడున్నాడో ఆ స్థానాన్ని ఆయన ఇది వృద్ధి పొందించటం, అంటే లాభంలో ఉంటే లాభాన్ని వృద్ధి పొందించటం, భాగ్యంలో ఉంటే భాగ్యాన్ని వృద్ధి పొందించటం, దశమంలో ఉంటే దశమాన్ని అంటే ఆ స్థానాన్ని ఆయన పెంచడం అని ఒక భావన చేయొచ్చు. అయితే ముఖ్యంగా ముందు ఈ విషయాలు ఈ యొక్క kanya rasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకునే ముందు kanya rasi వాళ్ళకి నక్షత్రాలు ఏమేమి వస్తాయి కన్యారాశిలోకి, నామ నక్షత్రాలు ఏంటి అన్నది మనకి స్క్రీన్ మీద చూస్తున్నాము. నక్షత్రాలు తీసుకున్నట్లయితే దీంట్లోకి మనం తీసుకుంటే కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలుగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, అంటే ఉత్తర హస్త చిత్తకి సంబంధించిన నక్షత్రాలు, అలాగే నామ నక్షత్రాలు. ఇవి ఈ రకంగా మనం ఈ యొక్క కన్యారాశిలోకి తీసుకుంటాం. అంటే ఎవరికైతే నక్షత్రాలు ఇవి అవుతాయో లేకపోతే నామ నక్షత్రాల ప్రకారం వీళ్ళు అవుతారో ఈ యొక్క రాసిన లెటర్స్ ప్రకారం వాళ్ళు కన్యారాశిలోకి వస్తారు. వాళ్ళకి ఈ సంవత్సరం గురుడు నవమ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది కనుక వాళ్ళకి ఇచ్చే ఫలితాల్లో నవమం అనేది మనకి ఒక పుణ్యస్థానంగా, భాగ్యస్థానంగా, అలాగే ఉన్నత విద్యకు సంబంధించిన అంశంగా, అలాగే పెద్దల ఆశీస్సులకి, గురువుల తోడ్పాటుకి, తీర్థయాత్రలకి, ఆధ్యాత్మిక అంశాలకి, ఉపాసనా బలాన్ని పెంచుకునే విధానాన్ని మొదలైన అనేక అంశాలు, ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. వీటికి సంబంధించిన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటున్నప్పటికీ కొంత ఘర్షణాత్మకత ఉంటుంది. ఎందుకంటే అది గురుడికి ఇబ్బంది పెట్టే వృషభం స్థానం అవ్వడం బట్టి, శుక్రుడి స్థానం కాబట్టి కొంత ఘర్షణ అయితే ఉంటుంది. కానీ వీటిల్లో కొంత ముందుకు వెళ్ళడం, తండ్రి యొక్క ఆరోగ్య విషయాలు కానీ, ఆర్థిక అంశాలలో కానీ ఇవన్నీ కూడా కొంచెం భాగ్యం, వీటికి సంబంధించిన విషయాలు అభివృద్ధికరంగా ఉంటాయని కూడా మనం భావన చెయ్యొచ్చు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ గురుడి యొక్క దృష్టి ఎక్కడ పడింది అన్నది కూడా మనం తీసుకున్నట్లయితే, గురుడి దృష్టి నవమస్థానం నుంచి ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి జన్మస్థానం మీదకి రావడం జరుగుతుంది. ఈ జన్మస్థానంలోకి రావడం బట్టి ఈ వ్యక్తికి ముఖ్యంగా అక్కడ కేతు కూడా ఉండడం జరిగింది. కేతు కూడా మరొక ఆధ్యాత్మిక గ్రహం, కానీ ఆలోచనలు ఇది లేకుండా, అంటే వాళ్ళకి ఈ యొక్క మెడ మొహస్థానం ఉండదు కాబట్టి, తల లేదు కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తుల విషయంలో వేవరీగా ఉండే నిర్ణయాలు కానీ, నిర్ణయ సామర్థ్యం కానీ, ఆలోచన విధానం కానీ, వ్యక్తిగతమైన విషయాల్లో కానీ, మీ ప్రవర్తన అంశాలు కానీ కొంత ఇదిగా ఉన్నప్పటికీ ఎప్పుడైతే గురుడి దృష్టి పడుతుందో మీ ప్రవర్తన మీకు అనుకూలయోగ్యంగా ఉండడం, మీలో ఏదన్నా లోటుపాట్లు తప్పులు ఉన్నా దాన్ని మీరే సవరించుకోవడం, ప్రవర్తనాపరంగా వచ్చిన అవరోధాల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం, అలాగే వ్యక్తిగతంగా శ్రమ అధికంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. దానితో పాటుగా గురుడి యొక్క దృష్టి ఆధ్యాత్మిక గ్రహమైన ఈ యొక్క కేతు మీద పడ్డం బట్టి కేతుకి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాల్లో, లేకపోతే ఆధ్యాత్మిక విద్యా విషయాల్లో, తర్వాత మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో అశ్రద్ధ అంటే ఏంటంటే, సాధారణంగా ఈ యొక్క కేతు ఎక్కడుంటే ఆ స్థానంలో ఒకలాంటి వైరాగ్యం, అంటే అటాచ్మెంట్స్ తగ్గిపోయి డిటాచ్మెంట్ లాగా ఇలాంటి వాటికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత విషయాల్లో కానీ, వ్యక్తిగత శ్రద్ధ విషయాల్లో కానీ, మీకు సంబంధించిన మొదలైన విషయాల్లో మీకు కొంత వైరాగ్య భావనలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ గురుడి దృష్టి రావడం బట్టి ఆధ్యాత్మిక అంశాలు పెరగడం, ఆలోచనలు పెరగడం, మీ మీద మీకు కొంత దృష్టి మరల్చుకోవడం, మీ విషయాల్లో మీరు శ్రద్ధ తీసుకోవడానికి ఆస్కారం ఉండడం మొదలైన వాటికి అవకాశం ఉంది. అలాగే దాంతోపాటుగా తృతీయ స్థానం మీద కూడా గురుడి దృష్టి ఉండడం బట్టి, అది శత్రుక్షేత్రం కాకుండా మిత్రక్షేత్రం కావడం బట్టి, అది వృశ్చికం కూడా కావడం బట్టి ఎలా ఉంటుందంటే వ్యక్తుల సహకారం, సజ్జనుల సహకారం ఉంటుంది. వ్యక్తుల సహకారం ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మీరు ఆశించిన స్థాయిలో లేదేమో అనే భావన కలిగినప్పటికీ మంచి వ్యక్తుల సహకారం అనేది మీకు లభిస్తుంది. దాంతోపాటుగా అంటే మొన్నటిదాకా ఆ స్థానం మీద శని దృష్టి కూడా అంటే ఇప్పటికీ ఉంది, ఉన్నప్పటికీ కూడా గురుడి దృష్టి కూడా కలవడం బట్టి అసంతృప్తి అనేది లేకుండా మీకు వ్యక్తుల సహకారం లభించటం, వ్యక్తుల సహకారంతో మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, లేకపోతే తోబుట్టువులు కావచ్చు, మొదలైన వాళ్ళ సహకారం లభించటం, మీ యొక్క ధైర్య సాహసాలు పెరగడం, పరాక్రమంగా నిర్ణయాలు తీసుకోవడం, నిర్ణయ సామర్థ్యం పెరగడం, చిన్నపాటి యాత్రలు చేయడం, తర్వాత దాంతోపాటుగా కొన్ని విషయాలలో అంటే మీ యొక్క రాతలు అంటే రైటింగ్ స్కిల్స్ లాంటివి పెరగడం అనేది, తర్వాత మీ యొక్క ఎఫర్ట్స్ స్కిల్స్ అలాంటివి పెరగడం, అలాంటి వాటికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుందని మనం ఇక్కడ భావన చేయొచ్చు. అంటే మీలో ఉండే స్కిల్స్ నైపుణ్యాలన్నీ బయటికి రావడం, మీరు కష్టపడి మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని మీకు లభించేట్టుగా ఉండడం మొదలైన వాటికి అంటే కష్టే ఫలిలాగా మీకు అనుకూలత అనేది సిద్ధించడం కూడా ఇందులో మనం భావన చేయొచ్చు. అలాగే గురుడి దృష్టి పంచమ స్థానం మీద కూడా పడడం, ఆ పంచమ స్థానం నీచైన పంచమ అదే అదే స్థానం కావడం బట్టి, అంటే ఆ స్థానంలో స్ట్రెంగ్త్ అనేది కొంత తక్కువగా ఉండడం బట్టి సంతానంతో మీకు వచ్చే ఆలోచనలు అంటే మీ ఆలోచనలతో సంతానం యొక్క ఆలోచనలు పొసగపోవడం కానీ, లేకపోతే మీరు తీసుకునే ఆలోచనలు సరిగ్గా లేకపోవడం, లేకపోతే మీ యొక్క గౌరవం తగ్గించే విధంగా మీ ఆలోచనలకి సంతానం యొక్క ఆలోచనలకి సరిపోకపోవడం, మీరు ఆశించిన స్థాయిలో వాళ్ళల్లో ఎదుగుదల విషయంలో కానీ అభివృద్ధికరమైన అంశాల్లో కానీ వాళ్ళ ఆలోచనలు కానీ మీకు సరిపోకపోవడం వల్ల కానీ, లేకపోతే మీలో స్వార్థం అనే భావన గమనించి వాళ్ళు దూరంగా జరగడానికి కానీ అవకాశాలను రీత్యా, ఎందుకంటే ఆ స్థానాన్ని నీచైన పంచమ స్థానాన్ని దర్శించటం వల్ల ఆ రకమైన భావనలకు ఆస్కారం ఉన్న రీత్యా అలాంటి అభిప్రాయ భేదాలు మీ యొక్క సంతానంతో కానీ మీకు ఆత్మీయులతో కానీ కలగకుండా వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ మీరు మీ గౌరవాన్ని పెంపొందించుకుంటూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఆ సమస్యను కూడా మీరు అధిగమించగలుగుతారు. అలాగే మీ యొక్క సృజనాత్మక శక్తి మొదలైన విషయాల్లో కూడా దా మీరు వీలైనంత నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా ఆత్మీయుల యొక్క సహకారంతో ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది కూడా మీకు బాగుంటుంది. అలాగే సంతానార్థులకు కూడా కొన్ని అంటే వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుని సంతానానికి సంబంధించిన విషయాల్లో అభివృద్ధికరమైన అంశాల కోసం మీరు వీలైనంత వరకు శ్రీదత్త శరణమమ్మ అనే శ్లోకాన్ని పఠించడం, దత్త మందిరాలు దర్శించడం మొదలైనవి చేయడం బట్టి తప్పనిసరిగా అభివృద్ధికరంగా ఉంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే నవమ స్థానం నుంచి గురుడి యొక్క దృష్టి ఉండడం బట్టి తప్పనిసరిగా వ్యక్తిగతమైన అభివృద్ధి, సంతానానికి సంబంధించిన విషయాలు, అలాగే మీ ఆలోచనలు, మీ ఎఫర్ట్స్, తర్వాత ఉన్నత విద్య, ఆధ్యాత్మిక అంశాలు, తండ్రి గారి ఆరోగ్యం మొదలైన విషయాలు, ఆర్థిక అంశాలు కూడా మీకు చాలా వరకు అనుకూలత సిద్ధించడానికి ఆస్కారాలు ఉన్నాయి.